అమరావతిని మొదలుపెట్టాం ప్రతి ఎకరాకు నీరు ఇవ్వాలని సాగునీటి ప్రాజెక్టులకు ప్రాధాన్యత ఇచ్చి పూర్తి చేశాం ఏడు మండలాలతో కలిపి పోలవరాన్ని డెబ్బై రెండు శాతం పూర్తి చేసిన బాధ్యత ఆ రోజు ఎన్డిఏ కే దక్కింది పదకొండు కేంద్ర విద్యా సంస్థలు తెచ్చి భూములు ఇచ్చి నిధులు సాధించి పనులు చేశాం వందకు పైగా సంక్షేమ కార్యక్రమాలు తీసుకొచ్చాం ప్రతి ఒక్క కుటుంబానికి బాసటిగా నిలబడ్డాం ఐదేళ్లలో ప్రపంచంలో పెట్టుబడులు తీసుకొచ్చి మా తమ్ముళ్ళందరికీ ఉద్యోగాలు కల్పించాం తమ్ముళ్ళు జాబు రావాలంటే మళ్ళీ మీకు జాబు రావాలంటే మేము రావాలి కూటమి రావాలి కూటమి రావాలంటే మీరేం చేయాలి ముప్పై రోజులు పనిచేయాలి అందుకే తమ్ముళ్ళు మేము ఎప్పుడు ఆలోచించింది స్టేట్ ఫస్ట్ అనేది మా ఇంట్రెస్ట్ ఇదంతా మీ కళ్ళ ముందర జరిగే వాస్తవం ఈరోజు గుర్తు చేసుకోండి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఈ రాష్ట్రంలో ఏం జరిగిందో ఒక్కసారి గుర్తు చేసుకోవాలి బాధుడే బాధుడు ఎన్నికల ముందు మిమ్మల్ని అందరినీ అడిగాడు ఈ జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేశాడు